Hello hi friends అందరికీ. ఫ్రెండ్స్ ఇక్కడ మా మరిది చూడండి బకెట్తో అయితే ఏవో తీసుకొస్తున్నారు కదా, అందులో అయితే ఏమీ లేవు ప్రస్తుతానికి. ఇక్కడైతే చెరువులో చేపలు పడుతున్నారు. చేపలతో పాటు అయితే పక్కన పీతలు కూడా పడుతున్నారు అనమాట. అవైతే ఆల్రెడీ బకెట్లో వేసుకున్నారు పీతలు. చూడండి ఎన్ని పీతలు అయితే దొరికాయో, చాలా అంటే చాలా పీతలు దొరికాయి అనమాట. మంచిగా అయితే వాటిని క్లీన్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నాం అనమాట. చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. అసలు యాక్చువల్గా శీతాకాలంలో దొరకవు అసలు పీతలు, కానీ చాలా ఎక్కువ దొరికాయి అనమాట. టేస్ట్ కూడా అంతే బాగుంది. మరి ఈ వీడియో అనేది ఎలా తీశారు ఏంటి అనేది అయితే ఫుల్ వీడియో అయితే మా ఛానల్లో ఉంది. ఎవరైనా చూడాలనుకుంటే ఈ కిందనైతే క్లిక్ చేయండి ఫ్రెండ్స్, ఫుల్ వీడియో అనేది అయితే వస్తుంది. మంచి ఫన్ ఉంటుందన్నమాట. బ్యాచ్ మొత్తం వెళ్ళి చెరువులో ఇలా చేపలు పీతలు పట్టుకొని వాళ్ళ ఎంజాయ్మెంట్తో అయితే ఈ వీడియో తీయడం అయితే జరిగిందనమాట. మీకైతే చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. చూడాలనుకుంటే తప్పకుండా మా ఛానల్లోకి అయితే వెళ్ళి ఈ వీడియో అయితే క్లిక్ చేసి చూసేయండి. చాలా చాలా నచ్చుతుంది మీకు కూడా. ఓకేనా? Thank you for watching friends.